హాయ్ ఫ్రెండ్స్, మా నిస్సి వాళ్ళ ఇంటి నుంచి వచ్చి నా రూమ్లోకి వచ్చింది. వచ్చి అత్త డోర్ది అని అన్నది. అన్న తర్వాత తీసిన తీసిన తర్వాత ఇప్పుడు నేను టీచర్ని, నేను ఆ బొమ్మ అట ఫ్రెండ్, ఆ బొమ్మను పట్టుకొని వచ్చింది. ఆ బొమ్మను పట్టుకొని వచ్చి అది టీచర్ అట, దానికి ముందు బుక్ పెట్టింది. చూడండి ఫ్రెండ్స్, ఆమెకు తెలియకుండా నేను అసలు కనిపెడుతుందో కనిపెట్టదు, ఇటైతే చూస్తుంది, ఏమో చూద్దాం, ఏం ఏమో ఏం చేస్తుందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్.
ఏంది ఏ టు జెడ్ వరకు రాసావా హోంవర్క్స్? ఇంకా వన్ టు ట్వంటీ వరకు రాసావా? ఒకసారి చూద్దాం. ఇక్కడ రాయలేగా, అవి నిన్నడే హోంవర్క్, ఎందుకు రాయలే చెప్పు. ఓహో, ఎందుకు రాయలే హోంవర్క్? ఇంటికి వెళ్ళావా? ఊరికి వెళ్ళావా? అందుకేనా రాయలే? ఎందుకు రాయలే చెప్పు. మీ మమ్మీ ఫోన్ చేయాలా? నాకు అక్కడ ఫోన్ కూడా ఉంది. ఎందుకు రాయలే చెప్పు. ఊరికి వెళ్ళావా? రాసుకొని వెళ్ళొచ్చు కదా, అప్పుడే కొట్టుతా. ఏంది ఎందుకు రాయలే? మీ మమ్మీ ఫోన్ చేద్దాం. హలో, మాట్లాడు. మీ పాప హోంవర్క్ రాయలే అట కదా, ఎందుకు? ఊరికి వెళ్ళారా? రాసుకొని వెళ్ళొచ్చు కదా మీరు. వింటలేడా అదే రాయమంటే? పట్టు పట్టు కొత్త మీ పాపని ఇంకొకసారి రాపియలేకపోతే పట్టు పట్టు కొడతా. Bye. Please like, share and subscribe. Thank you.